నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ లో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. ఇచ్చిన హామీ నెరవేర్చి మామిడి రైతుల హృదయాలను గెలిచిన నాయకులు చంద్రబాబు. మామిడి రైతుల ఖాతాల్లోకి 147 రూపాయల కోట్లు జమ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే. రైతుల రక్షకుడు చంద్రబాబు. రైతు కష్టానికి విలువనిచ్చేది కూటమి ప్రభుత్వం మాత్రమే అని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు.
జై జై బాబు, జై జై బాబు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మామిడి రైతాంగానికి దీపావళి కానుక ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చినట్లుగానే ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకుంటామని, టన్నుకి 4,000 రూపాయలు మద్దతుగా ప్రభుత్వం ఇస్తామని, మార్కెట్ ధరను నియంత్రించి మార్కెట్ ధరల వల్ల రైతు ఇబ్బంది పడకుండా ఉండాలని ప్రభుత్వం తరపున ఆదుకోవడం కోసం ఈరోజు ఆయన ముందుకు రావడం, ఇచ్చిన మాట ప్రకారం ప్రతి వ్యక్తి అకౌంట్లోకి 4,000 రూపాయలని టన్నుకి జమ చేయడం జరిగింది. ఇలా 147 కోట్ల రూపాయలని ఈరోజు మంజూరు చేస్తే ఒక పూతలపట్టు నియోజకవర్గానికి 73 కోట్ల రూపాయలు వచ్చింది. బంగారుపాలెం మండలంలో 25 కోట్లు వచ్చింది. పూతలపట్టు మండలంలో 14 కోట్లు వచ్చింది. యాదమరి మండలంలో 11 కోట్లు వచ్చింది. ఐరాల మండలంలో 10 కోట్ల చిల్లర వచ్చింది. అంటే సుమారుగా ఏ మండలానికి 10 కోట్లు తక్కువ లేకుండా ఈరోజు నియోజకవర్గం మొత్తం 73 కోట్లు రావడం అనేది నిజంగా మా నియోజకవర్గ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖింపబడినటువంటి రోజు ఇది. ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖింపబడాలి. ఏ ప్రభుత్వము, ఏ ముఖ్యమంత్రి గతంలో ఎన్నడూ చూడని విధంగా, భవిష్యత్తులో కూడా చూస్తామో లేదో అన్నటువంటి విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకోవడం జరిగింది. ఇది నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, చిన్న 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 కారణాలు చూపించి చిన్న మనసుతో, కుటిలమైనటువంటి మనసుతో విమర్శలు చేస్తున్నటువంటి కొంతమంది ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. రైతాంగం ఎవరు ప్రభుత్వంలో ఎవరి పాలనలో ఆనందంగా ఉన్నారన్నటువంటి విషయాన్ని మీరు ఒక్కసారి గమనంలో ఉంచుకోండి. మీరు నిజంగా రైతు ప్రయోజనం కోరేవారైతే, మీరు నిజంగా రైతుల బాగోగుల కోసం మాట్లాడేవారైతే రైతులకు ఎవరు బాగు చేస్తున్నారు, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరిగిందని ఆలోచించమని కోరుతున్నా. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఈ రాష్ట్ర చరిత్రలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ ఏ ముఖ్యమంత్రి అయినా సరే మామిడి రైతులకి ఈ విధంగా మద్దతు ధర ఇచ్చారా? ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే 2014-19 సమయంలోనూ మళ్ళీ ఇప్పుడు రైతులకి మద్దతు ధరనిచ్చి, సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చి, వారికి ఏ రకంగానూ మార్కెట్ ధర అనేది, మార్కెట్ ఫ్లక్చుయేషన్ అనేది వాళ్ళ జీవితం మీద పడకూడదన్నటువంటి ఉద్దేశంతో వారికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలా సపోర్ట్ ఇచ్చి రైతులను ఆదుకుని రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని విమర్శించే వాళ్ళని వీధిలో మురిగే వాళ్ళతో సమానంగా చూస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.